సేవా సంస్థ ఆధ్వర్యంలో గుప్పడు గింజలు, కొన్ని వాటరు మన ఎండాకాలంలో పక్షులకి స- సంస్థ ద్వారా వాటికి కంపల్సరీ అందాలనే ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమానికి మన ఆలేరు ప్రభుత్వ పాఠశాలకు విచ్చేసాము ఈరోజు. అలాగే మన అన్న తిరుపతి అన్నంలో రెండు నిమిషాలు ఈ సందేశాన్ని వారి మాటల్లో ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
జనని స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేస్తున్నారు ఆలేరులో. పిల్లలకి టాలెంట్ టెస్ట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం కానీ, టెన్త్ క్లాస్ పిల్లలకి అవేర్నెస్ తీసుకురావడం కానీ, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ సమ్మర్లో పక్షులకి ఎక్కడైతే ఇప్పుడు అంటే జనరల్గా మనకే వాటర్ అనేది చాలా ఇబ్బంది ఉంది, అట్లాంటి పక్షులకి ఎక్కడ కూడా వాటర్ అనేది అందుబాటులో లేదు. ఎందుకంటే అన్నీ ఎండిపోతాయి కాబట్టి వాటికి కొంత ఆహారము, దాంతోపాటు దాహం తీర్చడానికి కొన్ని నీళ్లు అనే కాన్సెప్ట్తోని ముందుకొచ్చి, అంటే ఆలేరులో ఉన్నటువంటి చాలా ప్రభుత్వ విద్యా సంస్థల్లో కావచ్చు, హాస్పిటళ్ళల్లో, ఇంకా కొన్ని ఏరియాలలో అక్కడక్కడ చెట్లకి ఈ విధంగా ఒక మంచి కాన్సెప్ట్తోని వాటికి దాహం తీర్చడానికి ముందుకొచ్చినటువంటి జనని సేవా స్వచ్ఛంద సంస్థ వారికి నిజంగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో మంచి మంచి చేస్తూ సమాజానికి అండగా ఉంటూ తోడ్పడాలని కోరుకుంటున్నాను.
అన్నగారికి ధన్యవాదాలు. అలాగే మేడం గారు కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. దగ్గరికి తీసుకుంది.
జనని స్వచ్ఛంద సేవా సంస్థ వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం వేసవిలో అంటే నేటి సమాజంలో మనిషికి మనిషి సహాయం చేసుకోవడమే చాలా కష్టమవుతుంది. అలాంటి రోజులలో కూడా ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు మూగజీవులకి ఆహారాన్ని కానీ వాటర్ని కానీ ఇలాంటి వేసవి సమయంలో అందించడం అనేది చాలా గొప్ప విషయము. ఇంత మంచి మనసుతో చేస్తున్న ప్రోగ్రామ్కి వీళ్ళందరినీ అభినందిస్తున్నాను. ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను.
ప్రత్యేక ధన్యవాదాలు మేడం గారికి. రండి మీరు.
మీ చేతనే అందులో.